వారకాంతలు. ఈ వారకాంతలు ధనకనక వస్తు వాహనాలతో అతులిత భోగభాగ్యాలతో తొలతూగారు. ఒక వారవనిత యొక్క ధనరాశుల్ని గూర్చి Barbosa ఇలా రాశాడు. కొడుకుగాని కూతురుగాని లేకుండానే ఒక వారవనిత ఇటీవలే మరణించింది. తన యావదాస్తిపాస్తులకి చక్రవర్తియే వారసుడని ఆమె మరణ వాగ్మూలంలో రాసింది. ఆమె ఆస్తుల్ని స్వీకరించేందుకు చక్రవర్తి తన భటుల్ని పంపగా ఇంటిలో డెబ్బై వేల వరహాలున్నాయి. ఇవేగాక తాను చిన్ననాటి నుంచి పెంచి పెద్ద చేసిన ఒక దాసికి మరో పన్నెండు వేల వరహాల్ని ఆమె కేటాయించింది. సర్వ హక్కులతోనూ దాసదాసీ పరిచారిక బృందాలతోనూ అనుభవించేట్లుగా వేలాది ఎకరాల భూమి ఈ వేశ్యలకి ఉండేది అని Barbosa రాశాడు. వీరు విజయనగరంలోని ఉత్తమోత్తమ వీధుల్లో నివాసముండేవారు. అక్కడ అత్యంత సుందరమైన భవనాలుండేవి. సామంతులు, దండనాయకులు, మండలేశ్వరులు ఇత్యాది రాచవారి ఉంపుడుగత్తెలకు ఎంతటి గౌరవాలు ఉండేవో వీరికి అంతటి గౌరవ మర్యాదలు లభించేవి. ఏ గౌరవం ఉన్న వ్యక్తి అయినా ఎలాంటి భయము, జంకు, బిడియము లేకుండా వీరి గృహాలకు వెళ్ళవచ్చు. విజయనగరాన్ని చుట్టుముట్టిన ప్రతి ప్రాకారంలో లోపలి భాగంలో వారకాంతలు భవనాలతో నిండిన వీధులుండేవి. ఈ వేశ్యల సౌందర్యాన్ని, నక్కజిత్తుల్ని, ఓరచూపుల్ని చూచి చూచిన రజాక్ కంగుతిన్నాడు. వారిలో ప్రతి ఒక్కరూ అమూల్య వస్త్రాభరణాలను అలంకరించుకునేవారు. ఒకరో ఇద్దరో దాసీలను తమ ముందు ఉంచుకొని వచ్చేపోయే రసిక బాటసారుల్ని ఏదో సాకుతో నవ్వించి కవ్వించి మన్మథ మల్ల యుద్ధానికి ఆహ్వానించేవారని స్వయంగా చూచిన రజాక్ రాశాడు. వీధిన పోయే విటశ్రేష్ఠుడు భవన ప్రాంగణంలో ఆసీనులై ఉన్న ఈ లతాంగులను చూచి కంటికి ఒంటికి నచ్చిన దానిని ఎంచుకొని సంధ్య చీకటి పడగానే సయ్యాటలాడేందుకు ఇంటికి నిర్భయంగా వెళ్ళవచ్చునని రజాక్ రాశాడు. ఈ వారకాంతలు విజయనగరంలోని చెంగులవ కొలనుల్లో జలక్రీడలాడేవారు. గోపికలు బట్టలిప్పుకొని జలక్రీడలాడుతుంటే శ్రీకృష్ణుడు చెట్టుపై ఎక్కి వారందరినీ చూచినట్లు ఈ వేశ్యలు జలక్రీడలాడుతుండగా రాజు చూచి ఆనందించేందుకు అక్కడకు వెళ్ళేవాడు. వీరిలో తనను అధికంగా ఆకర్షించిన వేశ్యను తన ప్రాసాదానికి రమ్మని కబురు చేసేవాడని Barbosa రాశాడు. ఈ విషయాన్నే గంగాదేవి కూడా తన మధుర విజయంలో రాసింది. తన భర్త అయిన కంపనుడు వారకాంతలతో జలక్రీడలాడాడని ఆమె ఈ కావ్యంలో రాసింది. ఈ విధంగా పాలకవర్గాల భోగలాలసత్వం కట్టలు తెంచుకు ప్రవహించింది. ఈ రీతిగా వారవనితలతో జలక్రీడలు, శృంగార సంగ్రామంలో తమ అవక్ర పరాక్రమాల్ని చూపిన ఈ వీరాది వీరులు ముస్లిం సైన్యాల చేతుల్లో ఎంచేత చిత్తు చిత్తుగా ఓడిపోయారో మనకు తేట తెల్లమయ్యింది.
పాలకవర్గాల తెలివిని, బలిమిని చెదపురుగుల్లా తినివేసిన ఈ భోగలాలసతయే విజయనగర సామ్రాజ్య పతనానికి దోవతీసిన ప్రధాన కారణాల్లో ఒకటిగా రూపొందిందని శ్రీ suravaram prathapa reddy గారు వ్యాఖ్యానించారు.